Hi friends, welcome to GBR classes. ఈరోజు తెలంగాణ కల్చర్ టాప్ 1000 క్వశ్చన్స్లో భాగంగా Part 2లో ఒక 25 క్వశ్చన్స్ అబ్జర్వ్ చేద్దాం. ఈ క్లాస్ను మొదటిసారిగా చూస్తున్న వారు నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. తెలంగాణ ప్రభుత్వ అధికార చిహ్నము అదేవిధంగా పోలీస్ లోగోను రూపొందించింది ఎవరని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ ఏలే లక్ష్మణ్. ఈయన యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కదిరేనిగూడెం గ్రామానికి చెందినవారు. అదేవిధంగా తెలంగాణకు చెందిన మరొక చిత్రకారుడు కాపు రాజయ్య. ఈయన సిద్దిపేటకు చెందినవాడు. ఇతను చిత్రించినటువంటి బోనాలు చిత్రాన్ని లండన్ స్టూడియో మ్యాగజైన్కు ముఖ చిత్రంగా ప్రచురించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జయప్ప సేనాని రచించిన నృత్య రత్నావళి గ్రంథంలో ఏ నృత్య వర్ణన గురించి పేర్కొనడం జరిగిందని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ పేరిని శివతాండవం. ఈ నృత్యము కాకతీయుల కాలంలో ఎంతగానో అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. ఇది కేవలము పురుషులు మాత్రమే ప్రదర్శించడం జరుగుతూ ఉంది. మరి ఈ నృత్యం ముఖ్యంగా యుద్ధ వీరులు యుద్ధానికి వెళ్లే ముందు ఉత్తేజాన్ని పొందడానికి ఈ నృత్య ప్రదర్శన చేస్తారు. దీనినే డ్యాన్స్ ఆఫ్ వారియర్స్ అని పిలవడం జరుగుతూ ఉంది. మరి రామప్ప దేవాలయ శిల్ప భంగిమలలో ఈ యొక్క నృత్య రీతులు మనకు కనిపించడం జరుగుతూ ఉంది. మరి నటరాజ రామకృష్ణ ఈ నృత్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నిజాం ప్రభుత్వము 1939లో కౌలుదారుల స్థితిగతులపైన నియమించిన కమిటీ ఏదని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ ఎంఎస్ భరూచా కమిటీ. ఈ కమిటీ సూచనల మేరకే 1944లో ఆసామీ షిక్మీ చట్టము చేయడం జరిగింది. ఈ చట్టం ప్రకారము 6 సంవత్సరాల పాటు కౌలు సేద్యం చేసినటువంటి ఆసామీ షిక్మీదారులను తొలగించడానికి వీల్లేదని ఈ చట్టం ద్వారా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లంబాడాలను ఏ సంవత్సరంలో షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడం జరిగింది? ఈ క్వశ్చన్ చాలాసార్లు ఎగ్జామ్లో రావడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆన్సర్ 1976. తెలంగాణలో లంబాడాలు అతిపెద్ద ఎస్టీ తెగగా చెప్పవచ్చు. వీరిని సుగాలి అని, బంజారాలని పిలవడం జరుగుతూ ఉంది. వీరి నివాస ప్రాంతాలను తండాలు అంటారు. అదేవిధంగా మరి కోయల యొక్క నివాస ప్రాంతాలను గూడెంలు అని, చెంచుల యొక్క నివాస ప్రాంతాలను పెంటలు అని పిలవడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత తెలంగాణ శాసన మండలి భవనంగా ఉపయోగిస్తున్నటువంటి జూబ్లీ హాల్ను ఏ సంవత్సరంలో నిర్మించడం జరిగిందని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన యొక్క అధికారంలోకి వచ్చి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహించడం జరిగింది. ఆ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా 1937లో మరి ఈ యొక్క జూబ్లీ హాల్ను నిర్మించడం జరిగింది. మరి సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా నిర్మించడం వల్ల ఈ భవనానికి జూబ్లీ హాల్ అనే పేరు రావడం జరిగింది. దీంట్లో నిజాం దర్బార్ను నిర్వహించేవాడు. ఈ యొక్క భవన నిర్మాణ శైలి ఇండో పర్షియన్ శైలి. ప్రస్తుతం దీన్ని శాసన మండలి భవనంగా ఉపయోగించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా విడుదలైన జైబోలో తెలంగాణ సినిమా దర్శకుడు ఎవరని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ ఎన్ శంకర్. ఇతను ఈ సినిమాకు నిర్మాత కూడా ఇతనే. మరి 2011లో సౌత్ ఇండియా ఫిలిం ఫెస్టివల్కు ఎంపికైంది ఈ సినిమా. ఈ సినిమాలో ఉత్తమ గాయకుడిగా గద్దర్ ఏ పాటకు సంబంధించి అంటే పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా పోరు తెలంగాణమా అనే పాటకు గాను ఉత్తమ గాయకుడిగా ఎంపిక కావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ సినిమాలో గారడి చేస్తుండ్రు గడిబిడ చేస్తుండ్రు అనే పాటను రచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సికింద్రాబాద్లోని మహబూబ్ కాలేజ్ మొదటి పేరు ఏంటని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ ఆంగ్లో వెర్నాక్యులర్ పాఠశాల. దీనిని పి సోమసుందరం మొదలియార్ 1862లో దీన్ని స్థాపించడం జరిగింది. దీనికి ఆరవ నిజాము మరి ఫండ్స్ను ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆరవ నిజామైనటువంటి మీర్ మహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా ఈ యొక్క పాఠశాలకు తర్వాతి కాలంలో మహబూబ్ కాలేజ్ అని పేరు మార్చడం జరిగింది. మరి వివేకానంద చికాగోకు వెళ్లే ముందు 1893లో ఈ కాలేజీలో ఉపన్యసించడం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ముఖ్యమైన క్వశ్చను, సాలార్జంగ్ మొదటి సాలార్జంగ్ జిల్లా బందీ విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టాడని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ 1865. ఈ జిల్లా బందీ విధానం ప్రకారం హైదరాబాద్ రాజ్యాన్ని 5 సుబాలుగా, సుబా అంటే ప్రజెంట్ స్టేట్స్ లాగా, మరియు 17 రెవెన్యూ డివిజన్లుగా, రెవెన్యూ జిల్లాలుగా విభజించడం జరిగింది. మరి ఈ జిల్లా బందీ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అప్పటి నిజాము ఐదవ నిజామైనటువంటి అఫ్జలుద్దౌలా. మరి దీని ప్రకారము రాజ్యాన్ని ఏ విధంగా విభజించారంటే సుబా, దానికి సుబేదారు ఉంటారు, సుబేదారు దానికి అతన్నే మరొక పేరు సదర్ తాలూకాదారు, జిల్లాకు తాలూకాదారు. ఈ తాలూకాదారు ప్రస్తుత కలెక్టర్ పదవితో సమానమైనది. నెక్స్ట్ జిల్లాలను తాలూకాలుగా విభజించడం జరిగింది. ఈ తాలూకాకు తహసీల్దార్ ఉంటారు. మళ్ళీ తాలూకాను గ్రామాలుగా విభజించడం జరిగింది. గ్రామాలకు పట్వారీ అధికారిగా ఉండటం జరుగుతూ ఉంది.
మరి ఈ యొక్క ఈ సాలార్జంగ్లకు ఇవి సాలార్జంగ్ అనేది వారి యొక్క బిరుదులు. మరి సాలార్జంగ్ల యొక్క వాస్తవ నేము, నిజమైన నేము మనం తెలుసుకోవాల్సిన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఈ రీసెంట్గా గ్రూప్ 2లో కూడా రావడం జరిగింది. మొదటి సాలార్జంగ్ వాస్తవ పేరు మీర్ తురబ్ అలీ ఖాన్, రెండవ సాలార్జంగ్ మీర్ లాయక్ అలీ ఖాన్, మూడవ Salar Jung Mir Yusuf Ali Khan. Exam point of వ్యూలో కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఇవి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి ఈ వీడియోను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మంది మిత్రులకు షేర్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఎక్కువ మందికి షేర్ చేస్తే, ఎక్కువ మంది వ్యూస్ వస్తే నాకు కూడా సపోర్టింగ్గా ఇంకా ఎక్కువ క్లాసులు చేయడానికి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతూ ఉందని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధం విధించిన ప్రధాని ఎవరు అని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ అక్బర్ హైదరి. అసలు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను 1938 సెప్టెంబర్లో స్వామి రామానంద తీర్థ స్థాపించడం జరిగింది. అయితే దీనిని స్థాపనకు ముందుగానే అక్బర్ హైదరి 1938 సెప్టెంబర్లో నిషేధం విధించాడు. తర్వాత 1946లో చటారీ నవాబ్ ఈ నిషేధాన్ని తొలగించడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ స్టేట్ కాంగ్రెస్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో 1947 ఆగస్టులో జాయిన్ ఇండియా ఉద్యమం నిర్వహించడం జరిగింది. మరి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరని అడిగితే స్వామి రామానంద తీర్థ. ఈయన మహారాష్ట్రకు చెందినవాడు, మరాఠీ ప్రాంతానికి చెందినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతర ఉద్యమము ఏ సంవత్సరంలో జరిగింది? 1938లో బి హాస్టల్లో జరిగింది. అచ్యుతరెడ్డి నాయకత్వంలో 1938లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ప్రస్తుత బి హాస్టల్, అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది బి హాస్టల్. మరి ఈ ఉద్యమ సందర్భంగా మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సస్పెండ్ అయిన విద్యార్థులు సస్పెండ్ చేస్తారు, కొంతమంది విద్యార్థులను సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఆ సస్పెండ్ అయిన విద్యార్థులకు ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్లు ఇవ్వని వారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి కోరితే వారి అడ్మిషన్లు ఇవ్వడానికి నిరాకరించాడు అప్పటి వీసీ అయినటువంటి సిఆర్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి. ఇటీవల ఈ క్వశ్చన్ డైరెక్ట్ అడగడం జరిగింది గ్రూప్ 2లో. మరి వాళ్లకు అడ్మిషన్లు నిరాకరిస్తే నాగపూర్ యూనివర్సిటీ వీసీ అయినటువంటి జస్టిస్ కేదారి పాత్రో ఈ విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి సైన్స్ కాలేజీ విద్యార్థులకు నాగపూర్ అండ్ ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళకి జబల్పూర్లో వారికి అడ్మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖ నాయకులు పివి నరసింహారావు, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి వాళ్ళ సోదరులు వీళ్ళంతా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన స్వాతంత్ర సమరయోధురాలు మల్లు స్వరాజ్యం ఏ జిల్లాకు చెందినవారని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ సూర్యాపేట జిల్లా. ఈమె మాక్సిమ్ గోర్కీ రచించినటువంటి మదర్ అనే నవల ద్వారా ప్రభావితమై విప్లవ పంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈమె తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించింది. మరి ఈమె సోదరుడు తెలంగాణ సాయుధ పోరాట ప్రముఖ నాయకుడైనటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి. తర్వాత మరి మదర్ అనే నవలను తెలుగులో అనువదించింది క్రొవ్విడి లింగరాజు. ఇది ఎగ్జామ్లో చాలాసార్లు రావడం జరిగింది. క్రొవ్విడి లింగరాజు మదర్ అనే నవలను తెలుగులో అనువదించినది క్రొవ్విడి లింగరాజు. నెక్స్ట్ క్వశ్చన్, 1950ల నాటి తెలంగాణ గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి రచన అయినటువంటి మా ఊరి ముచ్చట్లు అనే రచన ఎవరికి సంబంధించింది? ఆన్సర్ పాకాల యశోదారెడ్డి. ఈమె తెలంగాణ గ్రామీణ సంస్కృతిని అక్షరబద్ధం చేయడం జరిగింది. ఈమె యొక్క ఇతర రచనలు చూసినట్టయితే ఎచ్చమ్మ కథలు, ఎదుర్కోలు, పెళ్లిలో ఎదుర్కోలకు సంబంధించిన రచన అది. ఈమె తెలుగు అధికార భాష సంఘం అధ్యక్షురాలిగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి యక్షగానం ఏది? ఆన్సర్ సుగ్రీవ విజయం. దీన్ని రచించింది కందుకూరి రుద్రకవి. ఈ రచనను జనార్దన స్వామికి అంకితం ఇవ్వడం జరిగింది. మరి కందుకూరి రుద్రకవి ఈయన ఇబ్రహీం కుతుబ్ షా కాలం నాటి ఆస్థాన కవి. ఈయన ఇతర రచనలు చూసినట్టయితే నిరంకుశోపాఖ్యానము, జనార్దనాష్టకము, తెలుగులో తొలి అష్టకం అది. తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా ఇతనికి రెంటచింతల గ్రామాన్ని దానంగా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇబ్రహీం కుతుబ్ షా కాలము మరి తెలుగు భాషకు స్వర్ణయుగంగా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఇతను ఇబ్రహీం కుతుబ్ షా తెలుగు కవుల చేత మల్కిబ రాముడిగా పిలవడం జరిగింది, పిలువబడినాడు. నెక్స్ట్ క్వశ్చన్, 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమం సమయంలో సంపూర్ణ తెలంగాణ ప్రజా సమితిని స్థాపించింది ఎవరు? Answer professor Keshavarao Jadhav. ఈయన ఓయులో ఇంగ్లీష్ రిటైర్డ్ ప్రొఫెసర్. ఇతను తనను తానుగా ఏమని పిలుచుకునేవాడంటే మిస్టర్ తెలంగాణ అని పిలుచుకునేవాడు. ఈయన 1952 ముల్కీ ఉద్యమంలో పాల్గొన్నాడు. తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. మరి మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ విమలక్కచే స్థాపించబడింది. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్, అపర భద్రాద్రిగా పేరుగాందిన శిర్పనగండ్ల, దీన్నే సిరిసినగండ్ల అని కూడా అంటారు. మరి సిర్పనగండ్ల దేవాలయం ఏ జిల్లాలో కలదని అడుగుతా ఉన్నాడు. మహబూబ్ నగర్ జిల్లా వంగూరు మండలంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ సీతారామచంద్రస్వామి దేవాలయం కలదు. 14వ శతాబ్ద కాలం నాటిది ఈ దేవాలయం. ఇది తెలంగాణలో రెండవ భద్రాచలంగా పిలవడం జరుగుతూ ఉంది. ఇది ఎక్కడ ఉంటుందంటే కల్వకుర్తి నుంచి దేవరకొండ వెళ్ళే రూట్లో ఈ యొక్క దేవాలయం మనకు కనిపించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లో 1908వ సంవత్సరంలో మూసీ వరదలు రావడం జరిగింది. మరి మూసీ వరదల నేపథ్యంలో ఆరవ నిజాం పడినటువంటి బాధ పైన టియర్స్ ఆఫ్ హైదరాబాద్ అనే కవితను రాయడం ఎవరు రాశారని అడుగుతున్నాడు. మరి హైదరాబాద్కు మూసీ నది వరదలు ఏ సంవత్సరంలో వచ్చాయని కూడా చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది, 1908లో. మరి ఈ యొక్క టియర్స్ ఆఫ్ హైదరాబాద్ అనే రచనను చేసింది ఎవరనంటే ఆన్సర్ సరోజినీ నాయుడు. ఈమె యొక్క బిరుదు భారత గాన కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా. ఈమె అఘోరనాథ్ చటోపాధ్యాయ కూతురు. 1925 కాన్పూర్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఈమె ఐఎన్సికి అధ్యక్షత వహించిన తొలి భారత మహిళ సరోజినీ నాయుడు. మరి మొట్టమొదటి మహిళ అంటే అనిబిసెంట్, 1917 కలకత్తా కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? అనిబిసెంట్. ఈమె మరి తొలి భారత మహిళ అంటే 1925లో మన సరోజినీ నాయుడు కాన్పూర్ ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. అంతేకాకుండా లండన్లో జరిగినటువంటి 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు కూడా ఈమె హాజరు కావడం జరిగింది. గాంధీజీతో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ సరిహద్దు గాంధీగా పిలువబడినది ఎవరు? Important question. Sardar Jamalapuram Keshavarao. ఈయన ఖమ్మం జిల్లాలోని మదిర దగ్గరలో ఉన్నటువంటి ఎర్రుపాలెం గ్రామానికి చెందినవాడు. ఈయన 13వ ఆంధ్ర మహాసభ మితవాదుల నాయకత్వంలో జరిగింది. 1946 కందిలో జరిగినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఇతని బిరుదులు ఏంటంటే సర్దార్, అదేవిధంగా తెలంగాణ సరిహద్దు గాంధీ. ఈయన తర్వాత ఐఎన్సి ఇండియన్ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో చేరడం జరిగింది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ తరఫున 1952 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది. తర్వాత 52లో రాజ్యసభకు ఎన్నిక కావడం జరిగింది. మరి సర్దార్ జమలాపురం కేశవరావు అనే పుస్తకాన్ని రచించింది ఎవరంటే హీరాలాల్ మోరియా. నెక్స్ట్ మరి భారత సరిహద్దు గాంధీ అని ఎవరిని అంటారంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్.
నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ మ్యాచ్ the following అడుగుతా ఉన్నాడు. ఒక వ్యక్తి పేరిచ్చి అతను ఏ రంగానికి చెందినవాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం డైరెక్ట్. ఎక్కా యాదగిరిరావు, ఈయన శిల్పకళకు సంబంధించిన వ్యక్తి. తెలంగాణ మరి మనకు అమరవీరుల స్తూపం, అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి అమరవీరుల స్తూపాన్ని ఈయననే రూపొందించడం జరిగింది. ఎవరు? ఎక్కా యాదగిరిరావు. నెక్స్ట్ ఎల్లమ్మ చిందు భాగవతానికి సంబంధించిన వాళ్ళు. కాపు రాజయ్య చిత్రలేఖనానికి సంబంధించిన సిద్దిపేటకు చెందిన వ్యక్తి. చుక్క సత్తయ్య ఒగ్గు కథకు సంబంధించిన వాడు, ఈయన జనగామ జిల్లాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, విస్నూర్ దేశ్ముఖ్కి వ్యతిరేకంగా పోరాడిన షేక్ బందగి స్వగ్రామం ఏది అని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్, ఈయన షేక్ బందగిది జనగామ జిల్లా దేవరుప్పల మండలం కామారెడ్డిగూడెం. ఈయన 1940 జూలై 26న విస్నూర్ దేశ్ముఖ్ వ్యతిరేకంగా కేసు గెలిచి హైకోర్టు నుంచి పత్రాలు తీసుకొని తన గ్రామానికి వస్తుండగా మరి తన స్వగ్రామం పైన రోడ్డు మీద నిలబడగా విస్నూర్ దేశ్ముఖ్ గుండాల చేతిలో హత్యకు గురవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇవి కామారెడ్డిగూడెం అనేది జనగామ సూర్యాపేట రోడ్డు పక్కనే ఈయన యొక్క స్తూపం ఉండడం మనం గమనించవచ్చు. జనగామ సూర్యాపేట హై రోడ్డు పైన మనకు ఈయన స్తూపం మనకు కనిపించడం జరుగుతూ ఉంది. మరి మా భూమి అనే నాటకము షేక్ బందగి యొక్క పోరాట స్మరణతో ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. మరి మా భూమి నాటకాన్ని రచించింది ఎవరంటే Sunkara Satyanarayana, Vasireddy Bhaskararao. Next question, the end of an era అనే పుస్తక రచయిత KM Munshi. ఈయన హైదరాబాద్ సంస్థానంలో భారత ప్రభుత్వం తరపున ఏజెంట్ జనరల్గా ఉండటం జరిగింది. హైదరాబాద్ సంస్థానం ఆపరేషన్ పోలో ద్వారా భారత యూనియన్లో విలీన నేపథ్యంలో ఈ రచన రచించడం జరిగింది. అంతేకాకుండా ఇతను రాజ్యాంగ పరిషత్లో డ్రాఫ్టింగ్ కమిటీ, అడ్వైజరీ కమిటీ, ప్రాథమిక హక్కుల సబ్ కమిటీలలో సభ్యుడిగా ఉన్నాడు. ఇతను గుజరాత్ రాష్ట్రంలోని బరూచ్ ప్రాంతానికి చెందినవాడు. నెక్స్ట్, తెలంగాణలో బాలబ్రహ్మేశ్వరాలయం నెలకొని ఉన్న ప్రాంతం ఏదని అడుగుతా ఉన్నాడు. ఆలంపూర్, జోగులాంబ గద్వాల జిల్లాలోని ఆలంపూర్లో నవబ్రహ్మాలయం, జోగులాంబ ఆలయాలు కలవు. దేశంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో జోగులాంబ ఆలయం కూడా ఒక శక్తిపీఠం. ఆలంపూర్ పట్టణం మరి తుంగభద్ర నది ఒడ్డున ఉన్నది. ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తెలంగాణ రచయితల వేదికను ఎవరు స్థాపించారని అడుగుతా ఉన్నాడు. 2001 అక్టోబర్లో సిద్దిపేటలో స్థాపించడం జరిగింది. దీని మొదటి అధ్యక్షుడు నందిని సిద్ధారెడ్డి, కార్యదర్శి వేణు సంకోజు. ఈ సంస్థ ఆధ్వర్యంలో సోయి అనే పత్రికను ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ 2005 నుండి హోలీ సంబరాలను నిర్వహించి తెలంగాణ ఉత్సవాల యొక్క ప్రాముఖ్యతను వెలుగులోకి తేవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పరిగెత్తు నా పాట ప్రజల నోట అని గర్జించిన కవి తెలంగాణ కవి ఎవరని అడుగుతా ఉన్నాడు. అందెశ్రీ. ఈయన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని రేబర్తి గ్రామానికి చెందినవాడు. ఇతనికి కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ను పొందటం జరిగింది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వము ఇతను రాసినటువంటి జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరిగింది. ఇతని ఇతర పాటలు చూసినట్టయితే మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, అదే తర్వాత నెక్స్ట్ పల్లె నీకు వందనాలమ్మా, కొమ్మ చెక్కితే బొమ్మర, కొల్చి మొక్కితే అమ్మర, ఈయన ఇతని యొక్క ఇతర పాటలు. నెక్స్ట్ అండ్ లాస్ట్ క్వశ్చన్ చూద్దాము. మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా నెక్స్ట్ అండ్ లాస్ట్ క్వశ్చన్, మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ సంఘర్షణ సమితిని స్థాపించింది ఎవరని అడుగుతా ఉన్నాడు. ఆన్సర్ బెల్లయ్య నాయక్. ఈ సంస్థ ఆధ్వర్యంలో 2007 ఆగస్టులో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నాను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో నిర్మల్ నుండి గన్ పార్క్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క తెలంగాణ సంఘర్షణ సమితి వరంగల్లో యుద్ధభేరి సభను కూడా నిర్వహించడం జరిగింది. ఇంతటితో Part 2 అనేది ఎండ్ కావడం జరుగుతుంది. మరి ఈ క్లాస్ చూస్తున్న మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ యొక్క వీలైనంత ఎక్కువ మంది ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎక్కువ మందికి ఈ క్లాస్ రీచ్ అయ్యేలా చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ క్లాసుకు సంబంధించినటువంటి పీడిఎఫ్ నా యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయినటువంటి GBR classes Telegram ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ఓకే, ధన్యవాదాలు ఫ్రెండ్స్.